హలో అండి, నమస్తే అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఆదివారం రోజు తీసిన వీడియో అండి. లాస్ట్ వరకు చూడండి. చూసిన వాళ్ళు మర్చిపోకుండా ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్.
ఇంక ఇప్పుడు టైం అయితే ఉదయం 9 అయిందండి. ఉదయాన్నే ఒకసారి టీ అయితే తాగేస్తాను. ఇది రెండోసారి అనమాట. నేను ఇంక ఇప్పుడు కాఫీ అయితే కలుపుకుందామని చెప్పేసి కలుపుతున్నానండి. ఫస్ట్ టైం అనమాట కాఫీ తాగడం అయితే. అసలు ఎలా కలపాలో కూడా తెలియదు అనమాట. షాప్లో సరుకులు కొన్నప్పుడు చిల్లర లేదు అని చెప్పేసి ఈ బ్రూ కాఫీ పొడి ప్యాకెట్లు అయితే ఇచ్చారండి. 2 ప్యాకెట్లు ఇచ్చారనమాట. ఇంకా అవి అలా ఉండిపోతున్నాయి అని చెప్పేసి నేను ఈరోజు కాఫీ తాగుదామని చెప్పి కలుపుతున్నాను. టీ గ్లాసుడు పాలు తీసుకొని అందులో అయితే ఆ బ్రూ ప్యాకెట్ అయితే కలిపేశానండి. షుగర్ అయితే కొంచెం తగ్గింది కానీ బాగానే ఉంది, టేస్ట్ అయితే బాగుంది. ఇంకా ఈరోజు సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో గుత్తి వంకాయ కూర అండి. మా పాప చాయిస్ అండి, ఈరోజు గుత్తి వంకాయ కూర అయితే చేయమన్నది. ఇంకా ట్యూషన్కి అయితే వెళ్ళిపోయిందండి. 8:30 ట్యూషన్కి వెళ్ళిపోయింది. నేనే పనులు అవి చేసుకొని పూజ అది చేసుకున్నాను. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఉప్మా చేసుకున్నామండి. గోధుమ రవ్వ ఉప్మా చేసుకున్నాం అనమాట. కర్రీ కోసం మసాలా అయితే రెడీ చేసుకుందామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకొని వేడెక్కిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసుకోవాలండి. ఒక గుప్పెడు పల్లీలు వేసుకొని అలాగే ఒక స్పూను ధనియాలు, ఇంకా అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 2-3 లవంగాలు, ఒక యాలక్కాయ వేసేసుకొని చక్కగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొని మంచిగా మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. చక్కగా ఇట్లా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లారిన ఈ పల్లీలు వేసేసుకోవాలి. ఇందులోకి చిన్న అల్లం ముక్క, అలాగే ఒక 5-6 వెల్లుల్లి రబ్బలు కూడా వేసేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి పెద్ద సైజు ఉల్లిపాయని ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా కారము అలాగే పసుపు కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఇంక ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల సంగతి చూద్దాం రండి. ఈ వంకాయలు అయితే నేను పావు కేజీ తీసుకున్నానండి. ముందుగా అయితే వాటర్లో సాల్ట్ వేసుకొని ఉంచుకోవాలండి. ఇప్పుడు వంకాయలను అయితే ఇంకా పొడవుగా ఈ విధంగా 4 బద్దల్లాగా కట్ చేసుకొని మనము సాల్ట్ వాటర్లో వేసేసుకోవాలండి. సాల్ట్ వాటర్లో వేసుకుంటే నల్లబడిపోకుండా ఉంటాయన్నమాట. ఇంకా ఇందాకైతే నేను ఈ పేస్ట్లోకి సాల్ట్ వేయడం మర్చిపోయానండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ కూడా వేసేసి మొత్తం కలిపేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ వంకాయల్లోకి మనము రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని అయితే స్టఫ్ చేసుకోవాలన్నమాట. మొత్తం అన్ని వంకాయలకి అలా పెట్టేసుకోవాలి. ఇంకా మళ్ళీ స్టవ్ వెలిగించుకొని మళ్ళీ అదే కడాయి అయితే పెట్టుకున్నానండి. అందులోకి ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకోవాలన్నమాట. ఈ వంకాయలు అనేది మగ్గాలి కదా, కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందన్నమాట. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం స్టఫ్ చేసి పెట్టుకున్న ఈ వంకాయలను అయితే అందులో వేసేసుకోవాలి. వంకాయలను ఒక్కసారి అటు ఇటు కదిపేసిన తర్వాత మిగిలి ఉన్న మసాలా పేస్ట్ను కూడా మనం ఇందులో వేసేసుకోవాలండి.
వేసేసుకొని చక్కగా అంతా ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసి పచ్చి వాసన పోయేంత వరకు వంకాయలనైతే చిన్న మంట మీద మగ్గించుకోవాలండి. మూత పెట్టేసి మగ్గించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో అటు ఇటు కదుపుతూ ఉండాలి. ఇది అడుగు పట్టేయకుండా అటు ఇటు కదుపుకుంటూ చక్కగా మనం వంకాయలను అయితే మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఒక 10 నిమిషాలు 12 నిమిషాల దాకా కూడా మనం వంకాయలను అయితే మగ్గించుకోవాలండి చిన్న మంట మీద. ఈ విధంగా వంకాయలు ఉడికిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని చక్కగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉప్పులు కారాలు సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే వేసుకోవాలండి. ఇంక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. అలాగే కొద్దిగా పుదీనా, కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాను. వేసేసి అంతా ఒకసారి కలుపుకొని చక్కగా మూత పెట్టి చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలండి. గుమగుమలాడే గుత్తి వంకాయ కూర అయితే చక్కగా రెడీ అయిపోయిందండి మనకి. చూడండి అసలు గుమగుమలాడుతుందనమాట మూత తీయంగానే కూడా. వంకాయలు కూడా చక్కగా మెత్తగా ఉడికిపోయాయండి. మనకి లేత వంకాయలు తీసుకున్నాం కాబట్టి భలే ఉడికిపోయాయి అన్నమాట మెత్తగాను. మా పాప అయితే అయ్యిందా ఇంకా అయ్యిందా కర్రీ అని చెప్పేసి అడుగుతూ ఉందండి. తనకి చాలా ఇష్టం అండి గుత్తి వంకాయ అంటే. ఈరోజు సండే స్పెషల్ అయితే మాది గుత్తి వంకాయ కర్రీ అనమాట. రైస్లోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఇక లంచ్ అయితే చేసేస్తున్నామండి. ఇంకా సండే స్పెషల్ మీ ఇంట్లో ఏం వండుకున్నారో కామెంట్ చేయండి. ఇంక ఇదే అండి సండే రోజు వీడియో అయితే ఇది. నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.